అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు. దసరా నవరాత్రులు అంటే మనకు సంవత్సరానికి ఒక రోజు వచ్చి పండుగలా జరుపుకొని తొమ్మిది రోజులు అత్యంత ప్రీతికరంగా అమ్మవారిని పీజి పూజించుకునే మహిమగల ఈ తొమ్మిది రోజులు మనకు చాలా ముఖ్యమండి. మన కోరికలు తీరటానికి, అమ్మవారి ఆశీర్వాదం దొరకటానికి ఈ యొక్క నవరాత్రుల పూజలు అనేవి మనం జరుపుకుంటూ ఉంటాం. ఇందులో భాగంగా మొట్టమొదటిగా నవరాత్రుల మొదటి అవతారం అమ్మవారి బాలా త్రిపుర సుందరి దేవి కథ గురించి మీతో ఈరోజు షేర్ చేయబోతున్నాను. భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని మనసులో తలుచుకొని ఈరోజు ఈ కథ విన్న వారికి వారి కోరికలు తప్పకుండా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దామా? కథలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నవరాత్రి శుభాకాంక్షలండి. ఇక త్రిపుర సుందరీదేవి కథ విందామా? త్రిపురుని భార్య కాబట్టి త్రిపుర సుందరీదేవి అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తముద్రలో అక్షరమాల ధరించి ఈమెను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాయంత్రంలోని మొదటి దేవత. షోడా విద్యకు ఈమె అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తూ ఉంటారు. అసలు బాల త్రిపుర నామమే పరమ పవిత్రమైన నామం. త్రిపుర సుందరి అని అమ్మని పిలవడంలో ఒక రహస్యం కూడా ఉంది. అమ్మ అయ్యవారి దాంపత్యం భలే గమ్మత్తుగా ఉంటుందిలేండి. ఈవిడేమో త్రిపుర సుందరీదేవి, అయ్యవారి ఏమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు వారి తత్వం కూడా అటువంటిదే. త్రిపుర సుందరీదేవి అంటే మనసులోని మూడు అవస్థలు జాగృత్, స్వప్న, సుషుప్తి, ఈ మూడు అవస్థలు లేదా పురములు బాల అధిష్టానాద దేవత. ఈ మూడు పురములను శరీరంగా చేసుకొని ఈ జగత్తు అంతటిని అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు వినోదిస్తూ ఉంటారు. మనం ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థల్లోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతూ ఉంటాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనసులోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివరూపంతో చైతన్యం ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తూ ఉంటుంది. బాలత్రిపుర సుందరీదేవి ఆవిర్ ఆవిర్భావం చాలా బ్రహ్మాండమైనది. అది బ్రహ్మాండపురంలో తెలుపబడింది.
భండాసురుని యొక్క పుత్రుడు ముప్పై మంది వీళ్ళు అవిద్యా వృత్తులకు సంకేతం. వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తి సేనాలన్నీ కూడా భయపెడుతూ ఉంటారు. ఆ సమయంలో బాలా త్రిపుర సుందరి దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి వచ్చింది. ఆ రథం పేరు కన్యక అనబడే రథం. పైగా హంసలు లాగుతున్నటువంటి రథం. ఆ ఒక్క తల్లి ముప్పై మంది భండాసుర పుత్రులను సంహరించింది. వాళ్ళు సామాన్యులు కారు. ఇది వరకటి యుద్ధాలలో ఇంద్రాదులను కూడా గడగడలాడించినటువంటి వారు. అంత భయంకరమైన బండపుత్రులు వారందరినీ ఒకే ఒక్క మన తల్లి కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించిందట. అది ఈ తల్లి యొక్క ప్రత్యేకత. అంటే బాలగా కనపడుతున్న శక్తికి ఏమాత్రం తక్కువ కాదు. బాలోపాసనలో ఉన్నటువంటి విశేషమంతా ఇది వృత్తంలోనే మనకు కనపడుతూ ఉంది. పైగా బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నాయి. అందుకే ఆవిడ హంసలు కూర్చిన రథంపై రావడం అంటే హంసలు అంటే శ్వాసలు అని అర్థం. ఉచ్ఛ్వాస నిశ్వాసకమైన శ్వాసని ప్రాణశక్తిగా అక్కడ హంసగా ఉపేక్షించారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించటమే బాలారాధనగా చెప్పబడుతుంది. ఈ బాల త్రిపుర సుందరి మంత్రం సిద్ధి పొందినటువంటి వారు మాత్రమే అటు తరువాత షోడశిని ఆరాధి ఆరాధించటానికి అర్హులవుతారు. శ్రీ విద్యలో ఒక భాగంగా ఉన్న బాల విద్య ఒక ప్రత్యేక విద్యగా కూడా చాలామంది చేత ఆరాధింపబడుతుంది. ఈరోజు బాల మహా త్రిపుర సుందరి రూపంగా ఈరోజు చేసి ఇక్కడ నుంచి నవరాత్రుల ఆరాధన కొనసాగిస్తున్నాం. ఈరోజు అమ్మవారు గులాబీ రంగు చీరలో మనకు దర్శనమిస్తారు. అమ్మవారికి ఈరోజు నైవేద్యం కట్టె పొంగలి. ఇందులో వాడబడే పదార్థాలు నెయ్యి, పెసరపప్పు, బియ్యం, అన్నం బలాన్ని ఇస్తుంది, శరీర కాంతిని పెంపొందిస్తుంది. ఇక పెసరపప్పు త్రిదోషహారి, ఆకలి పుట్టిస్తుంది, నరాలకు బలాన్నిస్తుంది, తేలికగా జీర్ణమవుతుంది. మిరియాలు, జీలకర్ర జీలకర్ర ఆహారంగా తీసుకోవడం వల్ల జీర్ణానికి బాగా త్వరగా అవడానికి ఉపయోగపడతాయి. బాలభావనతో కూడిన కుమారి పూజ చేసినప్పుడు వాటి ఫలితాలు చెప్పారు. ఏమండి, ఒక్కరోజు ఒక్కసారి పూజ చేస్తే చాలు కదా, తొమ్మిది రోజులు చేయాలా అంటే చేయాలట. బాల రో బాల పూజ తొమ్మిది రోజులు చేయటం వల్ల ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఫలితం ఉంటుందట. మొదటి రోజు బాలా పూజ ఫలితం ఏంటి అంటే శత్రుయక్షం ధనాయుష్యం బలవృద్ధి కరోవితివై. అంటే శత్రునాశనం, ధనాన్ని, ఆయుష్ని, బలాన్ని వృద్ధి చేయడం అనే మొదటి రోజు చేసే కుమారి పూజ యొక్క ఫలితం కలుగుతుంది.
ఎర్రని కిరణాలను వెదజల్లుతూ జపమాల పుస్తకము వరద మరియు అభయహస్తముతో విరజల్లుతూ విచ్చుకున్న తెల్లని పద్మ పువ్వులో ఆసీనురాలై ఉన్న శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి నిత్యము నా హృదయం నందు ఉండుగాక అనే ఒక శ్లోకాన్ని చదివి ఆ దేవిని ప్రార్థించినప్పుడు తప్పకుండా మనకు కావలసిన కోరికలు తీరుతాయి. అంటే మనకు ఎవరైనా శత్రువులున్నా దూరం అవుతారు. ధనాన్ని ఎక్కువగా చేకూర్చబడే ఒక ఫలితం మనకు కలుగుతుంది. ఎలాంటి రోగాలున్నా నశించి ఆయుష్ని పెంచి మనకు శరీర బలాన్ని కూడా వృద్ధి చేస్తుంది. శరీర బలమే కాకుండా బుద్ధి బలాన్ని కూడా పెంపొందించే ఈ కుమార పూజ ఫలితం అనేది మనకు దక్కుతుంది. ఇలా నవరాత్రుల్లో మొదటి రోజైన ఆ యొక్క అమ్మవారి శ్లోకాన్ని నేను స్క్రీన్ మీద ఇస్తానండి. ఆ ఆ యొక్క శ్లోకం తప్పకుండా మీరు పఠించండి. మీరు పూజ చేసినా లేదా పూజ చేయకుండా మీరు టెంపుల్కి వెళ్తూ అమ్మవారి దర్శించుకుంటున్నా ఈరోజు రాత్రి లోపల ఇప్పుడు చెప్పబోయే స్క్రీన్ మీద ఇవ్వబడిపోయే ఈ బాలా త్రిపుర సుందరి ధ్యాన శ్లోకాన్ని తప్పకుండా పఠించి ఆ తల్లి అనుగ్రహాన్ని పొందండి. తప్పకుండా మీ కోరికలు తీరుతాయి. అంతేకాకుండా మీకున్న శత్రునాశనాన్ని అంతా కూడా దూరం చేసుకోండి. ఎలాంటి శత్రువు లేకుండా అందరూ అందరూ మిత్రులుగా మీకు కలుగుతారు. అదేవిధంగా ధనం మీకు ఎక్కువగా చేరుతుంది. అదేవిధంగా ఆయుష్ను కూడా పెంచటానికి మనకు ఈ యొక్క బాలా త్రిపుర సుందరి ధ్యాన శ్లోకం మనకు బలాన్ని కూడా, శరీరంలో ఉండే బలాన్ని పెంపొందించి మనం చేయాలనుకున్న పనులు దిగ్విజయంగా అమ్మవారు పూర్తి చేసేందుకు మనల్ని కరుణించి కటాక్షిస్తారు. ఇక ఆ స్క్రీన్ మీద ఉన్న ఆ శ్లోకాన్ని ఒక స్క్రీన్ షాట్ తీసుకొని చెప్పుకోండి ఫ్రెండ్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజైన బాలా త్రిపుర సుందరి దేవి యొక్క మహిమను ఆమె గురించి తెలపబడింది కదా. ఇప్పటి వరకు విన్నవారి అందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఆ తల్లి ఆశీస్సులు ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.